ఆర్య, ఈ కన్యక నా కూతురి కూతురు, పేరు అంబ. ఈ చిన్నదానికి భీష్ముడి వల్ల ఘోరమైన అన్యాయం జరిగింది. ఋషుల ఆతిథ్యాన్ని స్వీకరించి విశ్రాంతిగా కూర్చున్న పరశురాముడితో అన్నాడు హోత్రవాహనుడు. భీష్ముడు నా శిష్యుడు, సుక్షత్రియుడుగా ఉంటానని వాగ్దానం చేశాడే. పరశురాముడు ఆశ్చర్యంగా అన్నాడు. అం అబలకు అన్యాయం చేస్తాడా? అంబ కన్నీళ్లు కారుస్తూ పరశురాముడి పాదాలంటి నమస్కారం చేసింది. శరణు శరణు అంది గాద్గదికంగా. అభయమిచ్చాను లేమ్మా, నీకు హోత్రవాహనుడెంతో ఈ పరశురాముడు అంతే. నీకు జరిగిన అన్యాయాన్ని వివరించు, నీ విచారాన్ని దూరం చేస్తాను పరశురాముడు గంభీరంగా అన్నాడు. అంబ తన దీనగాథను గద్గద కంఠంతో వినిపించింది. పరశురాముడు మౌనంగా ఆలకించాడు. నేను భీష్ముడిని అంతం చేయాలనుకుంటున్నాను, అందుకు మీరు సహాయం చేయాలి కథనం ఆపి ఆవేశంతో అంది అంబ. పరశురాముడు చిన్నగా నవ్వాడు. భీష్ముడిని చంపడం నీ సమస్యకు పరిష్కారం కాదు. నిన్ను ప్రేమించిన సాల్వుడైనా నిన్ను స్వీకరించాలి. భీష్ముడైనా తన తమ్మునితో నీ వివాహం జరిపించాలి. సాల్వరాజు నిర్ద్వంద్వంగా నన్ను తిరస్కరించాడు. ఆయన నన్ను స్వీకరించడు అంబ బలహీనంగా అంది. పరశురాముడు అర్థమైనట్లు తల పంకిస్తూ ఉండిపోయాడు. ఆర్య, నా మనుమరాలి సమస్య భీష్ముడి అహంకారం వల్ల ఉత్పన్నమైనది. పరిష్కారం అతగాడి ద్వారానే జరగాలి హోత్రవాహనుడు పరశురాముడితో అన్నాడు. భీష్ముడు నా శిష్యుడు, నా మాటకు ఎదురు చెప్పడు. అంబకు జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మార్చమని ఆజ్ఞాపిస్తాను. భీష్ముడు దానిని శిరోధార్యంగా స్వీకరిస్తాడు. పరశురాముడు అంబవైపే చూస్తూ అన్నాడు. రేపే మనం కురుక్షేత్రం వెళ్తున్నాం. భీష్ముడిని అక్కడికి పిలిపిస్తాను. గురుదేవుల చరణాలకు నమస్కారాలు భీష్ముడు వినయంగా పరశురాముడి పాదాలకు నమస్కరిస్తూ అన్నాడు. సుఖీభవ పరశురాముడు దీవించాడు. చుట్టూ ఉన్న వారిలో అంబను చూసి భీష్ముడు ఆశ్చర్యపోయాడు. ఆ కన్యక అంబ కాశీరాజు పుత్రిక, నీకు తెలిసే ఉండాలి అంబను చూపిస్తూ అన్నాడు పరశురాముడు. చిత్తం, తెలుసు. ఆయన హోత్రవాహనుడు, రాజర్షి. ఆయన అంబ పితామహుడు పరశురాముడు పరిచయం చేశాడు. భీష్ముడు ఆయనకు సవినయంగా నమస్కరించాడు. అంబ ఇక్కడున్నందుకు ఆశ్చర్యపోతున్నావా భీష్మ? పరశురాముడు చిరునవ్వుతో అన్నాడు. స్వయంవరం నాడు నువ్వు చేసిన నిర్వాకంతో ఆమె జీవితం ప్రశ్నార్థకమైంది. గురుదేవా, గురుదక్షిణగా సుక్షత్రియుడిగా ఉండటానికి వాగ్దానం చేస్తా చేశావు. ఆ వాగ్దానాన్ని విస్మరించావు అంబ విషయంలో. మన్నించండి, స్వయంవరం సందర్భంలోనూ తదనంతరము క్షత్రియ ధర్మంతోనే ప్రవర్తించాను భీష్ముడు వివరిస్తూ అన్నాడు. స్వయంవరంలో అందరినీ బెదిరి ఎదిరించి క్షాత్ర పద్ధతిలో కాశీరాజు పుత్రికలను తీసుకువచ్చాను. అంబ తన ప్రణయం గురించి తెలియజేయగానే సగౌరవంగా ఆమెను ప్రేమించిన సాల్వరాజు వద్దకు పంపించాను.
సాల్వుడు అంబను స్వీకరించలేదు. తిరస్కరించి వెళ్ళమన్నాడు. అంబ ఎక్కడికి వెళ్ళాలి? పరశురాముడు ప్రశ్నించాడు. అది ఆ చిన్నదాని ఇష్టం గురుదేవా. నన్ను ఓడించి భీష్ముడు నిన్ను తీసుకువెళ్ళాడు. ఆయన వద్దకే వెళ్ళు అన్నాడు సాల్వుడు. సూక్ష్మంగా ఆలోచిస్తే అతని మాట న్యాయసమ్మతమే అనిపిస్తోంది. ఎవరి కోసమైతే అంబను రాజసంగా గెలిచి తీసుకువచ్చావో ఆ విచిత్ర వీరుడికే పత్నిగా చేయి. భీష్ముడు ఆందోళనగా చూశాడు. గురుదేవా, గురుదేవా, అది న్యాయమా, ధర్మమా? ఒకరికి మనసిచ్చిన మగువను వేరొకరికిచ్చి వివాహం చేయడం అధర్మం కాదా, పాపం కాదా? ఆలోచించండి. అన్నీ ఆలోచించే వచ్చాను భీష్మ. అంబ జీవితాన్ని అర్థవంతం చేయాల్సింది నువ్వే. గురుదేవా, ఇది అధర్మం. ధర్మసూక్ష్మాలు ఈ పరశురాముడి ముందు వల్లవేయకు. అంబ వివాహాన్ని విచిత్ర వీరుడితో జరిపించు. ఇది నా ఆజ్ఞ. పరశురాముడు తీక్షణంగా చూస్తూ అన్నాడు. క్షమించండి గురుదేవా, మీ ఆజ్ఞను పాలించి ధర్మాన్ని అతిక్రమించలేను. పరశురాముడు కనుబొమలు ముడివేస్తూ భీష్ముడి వైపు తదేకంగా చూశాడు. కరగ్రహణం చేసి నా మనుమరాలను తీసుకెళ్లావు కదా, హోత్రవాహనుడు కల్పించుకుని అన్నాడు. రథం మీదకి ఎక్కిస్తూ అంబ ప్రాణిగ్రహణం చేశావు, నువ్వే శాస్త్రోక్తంగా పాణిగ్రహణం చేసుకో. భీష్ముడు చిన్నగా నవ్వాడు. బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాను. ఒక కన్యక కోసం వ్రతభంగం చేయలేను. నీ అవిధేయతకు శిక్ష ఏమిటో తెలుసా? పరశురాముడు హోంకరించాడు. ఈ పరశురాముడి ఆగ్రహాన్ని చవిచూడాల్సి ఉంటుంది. గురుధిక్కారం చేయవద్దు భీష్మ. తగని కార్యం చేయమని బలవంతం చేసే వ్యక్తి గురువైనా సరే శిక్షార్హుడని శాస్త్రాలు చెబుతున్నాయి గురుదేవా, భీష్ముడు ధైర్యంగా అన్నాడు. నువ్వు నన్ను శిక్షిస్తావా దేవవ్రత? సరే, నాతో పౌ పోరుకు సిద్ధమై సైన్య సమేతంగారా. ఈ కురుక్షేత్రంలో రేపే యుద్ధం. గురుదేవా, యుద్ధాన్ని నివారించే ఉపాయం ఒక్కటే, విచిత్ర వీరుడితో అంబ వివాహం. పరశురాముడు నిష్కర్షగా అన్నాడు. నీకేది ఇష్టమో తేల్చుకో. మీ నిబంధన అదే అయిన పక్షంలో మీతో యుద్ధాన్నే నేను ఎంచుకుంటాను. అది నీ దురదృష్టం. రేపు ఇదే సమయానికి ఇక్కడ నేను సిద్ధంగా ఉంటాను. నిన్ను నీ సైన్యాన్ని పరాజితులను చేసి తదనంతరం విచిత్ర వీరుడి సంగతి చూస్తాను. గురుదేవా, మీతో యుద్ధానికి నేను ససైన్యంగా రాను. మీతో నేను చేయబోయేది ద్వంద్వయుద్ధమే. మీ ఆజ్ఞ ప్రకారం రేపు వస్తాను అంటూ భీష్ముడు నమస్కరించి రథం వైపు అడుగులు వేశాడు. అవునా, పరశురాముడితో యుద్ధమా? దీవించమంటూ విషయం వివరించిన భీష్ముడితో భయోందోళనతో అంది సత్యవతి. ఆయన ఆరి అరివీర భయంకరుడు, క్షత్రియ కులాంతకుడు భీష్మ. భీష్ముడు చిరునవ్వుతో అన్నాడు. అధర్మ కార్యం చేయడమో ఆయనతో యుద్ధం చేయడమో ఏదో ఒకటి చేసి తీరాలమ్మా. నాయన, రథాన్ని సిద్ధం చెయ్యి, చేయించు. నేను పరశురాముడిని దర్శించి అర్థిస్తాను. సత్యవతి కూర్చున్న చోటు నుంచి లేస్తూ అంది.
ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.